నమస్తే, welcome to our channel. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబుపై ధీటుగా పోరాటం చేసిన తెలుగుదేశం శివంగిగా పేరు పొందిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారు మనతో పాటుగా ఉన్నారు. వారిని అడిగి ఆ రోజు సంగతులేంటి, ఆనాడు ఏ విధంగా ఉద్రిక్తత నెలకొంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం మీరు అంబటి రాంబాబు గారు వ్యాఖ్యలు చేయడం, అనంతరం మీరు నిరసన వ్యక్తం చేయడం, ఇవన్నీ కూడా చేశారు.
నమస్తే అండి.
ఆనాడు ఏం జరిగింది అసలు?
అంటే ఒక లడ్డు వివాదం మనకు జరుగుతుంది, దాని గురించి అందరికీ తెలిసిందే. ఆ ఫ్లెక్సీల దగ్గర వచ్చిన గొడవ వల్ల ఆయన కొంత నోరు జారడం జరిగింది. నోరు జారడం కూడా ఒక హేయమైన పద్ధతిలో, అది కూడా రాష్ట్ర సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన నోరు జారడం, అది తర్వాత పరిణామాలు మనందరం చూసాము. అయితే ఒక రాష్ట్ర సీఎం పట్ల ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఆ రోజు నేను ఒక ఉద్యమాన్ని చేయడానికి ప్రయత్నించాను.
మేడం, అయితే మీరు ఈ ఉద్యమం చేసిన అనంతరం కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ఈవెన్ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యింది అంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. అసలు ఇప్పుడు ఈ పరిస్థితిని ఏ విధంగా ఎదుర్కొంటున్నారు మీరు?
అంటే ఒక సమస్యకి పరిష్కారం చూసే దిశగా వెళ్ళడానికి కానివ్వండి, ఒక తప్పుని తప్పు అని చెప్పే ఒక ప్రయత్నం చేయడం కానివ్వండి, లేదనంటే ఇది ఇలా జరగకూడదు అని అభిప్రాయపడడానికి కానివ్వండి, దేనికైనా నాకు తెలిసి ఒక అనుభవంతోనో లేకపోతే అది ఫస్ట్ టైమా టెన్త్ టైమా అనే ఒక అవసరం లేదేమో, కరెక్ట్గా స్పందించడానికి, రైట్ని రైట్గా రాంగ్ని రాంగ్గా అని చెప్పడానికి బోల్డ్ అంత కొన్ని సంవత్సరాల అనుభవం అవసరం లేదేమోనని నా అభిప్రాయం. అయితే కొత్తగా ఎమ్మెల్యే అయినా పాతగా ఎమ్మెల్యే అయినా చెయ్య ఇది చేయకూడదు అని ప్రశ్నించడం అయితే తప్పు కాదని నా అభిప్రాయం.
అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే మీరు పోరాటం చేశారు. తత్ఫలితం మీ పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే మంత్రిగా వ్యవహరించినటువంటి వాళ్ళే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏ విధంగా తీసుకుంటున్నారు మీరు ఇటువంటి కామెంట్స్ అన్నీ కూడా?
అంటే అనుచిత వ్యాఖ్యలు ఈరోజు ఒక సీఎం అన్నప్పుడు ఖచ్చితంగా అది ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది కాబట్టి, అందులో మా అధినాయకుడు కొన్ని కోట్ల ప్రజల యొక్క ఆరాధ్య దైవం, అలాంటి వ్యక్తి పట్ల అనుచిత వ్యాఖ్యలు జరుగుతున్నప్పుడు దాన్ని ఖండించాల్సిన బాధ్యత నా మీద ఉంది. అయితే మీరు తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశారని క్వశ్చన్ చేయడం నా బాధ్యత. నేను క్వశ్చన్ చేసినందుకే మీరు మాట్లాడుతున్నారు అని అంటే అది మీ సంస్కారంగానో మీకున్న పరిణితిగానో భావించవచ్చు.
మీరు నిరసనలు చేస్తున్నారు, చేశారు. మళ్ళీ ఇటువంటి కామెంట్స్ వినిపిస్తే మళ్ళీ మళ్ళీ నిరసనలు చేస్తానంటున్నారు. అయినా సరే మీ మీ పైన టార్గెట్ చేస్తున్నారు. అంటే మీరు ఆ రోజు కామెంట్స్ ఎక్కువగా వినిపించింది నిరసన చేయడానికి రాలేదు, దాడి చేయడానికి వచ్చారు మీరు మీ భర్త కలిసి అని. ఇది నిరసన లేదంటే దాడా?
ఇది వందకు వంద శాతం నిరసనే అండి. నేను మళ్ళీ మళ్ళీ వస్తానన్నది కూడా ఒక స్థాయి వ్యక్తుల్ని అనకూడని మాటలు అన్నప్పుడు ఖచ్చితంగా ఈరోజు నన్ను కానివ్వండి ఆ నియోజకవర్గంలో, లేదంటే నా పైనున్న మా ఎంపీ గారిని కానివ్వండి, ఇంకా ఇతర మినిస్టర్స్ కానివ్వండి, ఇదే అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్లు పెట్టి అనేక సందర్భాల్లో చాలా చాలా తక్కువ చేస్తూ మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికీ మేము ఎప్పుడు కూడా రియాక్ట్ అవ్వడం కానివ్వండి, దానికి ఒక ఆన్సర్ చెప్పాలనుకోవడం కానివ్వండి, లేదంటే వాటికి మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం కానివ్వండి జరగలేదు, జరగబోవు కూడా. నేను చెప్పిన వాటికి అర్థం ఏంటి అని అంటే, ఒక స్థాయి వ్యక్తుల్ని మీరు ఒక పరిణితి దాటి మాట్లాడితే ఖచ్చితంగా అది భావితరాలకి ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. మీరు ఇలాగ ప్రవోకింగ్గా చేస్తూ పోతూ ఉంటే మీకు మీ రాజకీయ ఏదైతే వ్యవస్థ ఉందో అందులో కూడా ఏదైనా చేయొచ్చు, ఎలా అయినా మాట్లాడచ్చు అనే ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. కాబట్టి వీటిని ఖండించే ప్రయత్నం చేశాను. ఇలాగా వాళ్ళు మార్చుకోకుండా ఇదే విధానంతో ముందుకెళ్తే ఖండించే ప్రయత్నం తరచూ చేస్తాను అని చెప్పాను తప్ప, మీరు మమ్మల్ని ఏం అనకూడదు, మీరు అన్న ప్రతిసారి నేను మీ దగ్గరకు వస్తాను.
విమర్శించవచ్చు కానీ హేతుబద్ధంగా విమర్శ
విమర్శించండి, ప్రశ్నించండి, మీరు ప పని చేయట్లేదని చెప్పి క్వశ్చన్ చేయండి, మీరు చాలా చక్కగా విమర్శించండి, ఆ విమర్శలకు మేము సమాధానం చెప్ అది అది సమస్య కాదు. కానీ మీరు టార్గెట్ చేయకండి, పర్సనల్ వైపుకి తీ వెళ్ళకండి. మీరు వ్యక్తిగత విమర్శలు చేయాల్సిన అవసరం ఏముంది? మీరు ఒక రాజకీయ నాయకులు, ఒక మినిస్టర్గా చేసిన వ్యక్తి, మరి యువతలో ఉన్నది కూడా ఒక సీఎంగా ఉన్నారు. మీకు ఆయన పట్ల ఏదైనా వ్యతిరేక భావనలు ఉన్నా, తప్పు చేశారు అనిపించినా దానికి ఒక సిస్టమ్ కానివ్వండి, ఒక ఒక ఎకో సిస్టమ్ ఉంటుంది. దాని వేలో మీరు దాన్ని క్వశ్చన్ చేయొచ్చు, దాన్ని కౌంటర్ చేయొచ్చు, ఎన్నో పద్ధతులు ఉంటాయి. కానీ మీరు మీ స్థాయిని మర్చిపోయి, మీ వయసును మర్చిపోయి, మీ అనుభవాన్ని మర్చిపోయి మీరు అలా నోరు జారడం అంటే కావాలని చేస్తూ ఉన్నారా, పక్ ఒకళ్ళని రెచ్చగొట్టడానికో కావాలని చేస్తున్నారా, ఒక ఇలాగే ఉండాలి అని ఒక పద్ధతిని క్రియేట్ చేయడానికో అన్నది ఒక అంశం అయితే, నోరు జారేశాను అని అన్నప్పుడు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అఫ్ కోర్స్ మనం చెప్ ఆలోచించవచ్చు, ఒక్కొక్కసారి ఎంతటి వ్యక్తులైనా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో స్లిప్ అవుతూ ఉంటారు. నిజంగా ఆయనకు ఆ పశ్చాత్తాపమే ఉండుంటే ఇంతమంది మనోభావాలు దెబ్బతీశాను అన్న ఒక ఆలోచన ఉంది, అందరం కూడా ప్రజలమే, మరి అంతమందిని మీరు దెబ్బతీసాము, వాళ్ళ మనోగతాల్ని దెబ్బతీసాము అన్నప్పుడు ఓపెన్గా వచ్చి క్షమాపణ చెప్పున్నా సరిపోయింది. కానీ ఎక్కడా కూడా అలాంటిది జరగనప్పుడు ఖచ్చితంగా ఏం మెసేజ్ ఇస్తున్నారు అన్నది మనం అర్థం చేసుకోవాలి.
వైసీపీ అధికారంలో ఉండగా ఏ విధంగా అయితే బూతులు మాట్లాడిందో మాట్లాడుతుందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కూడా వాటిని కంటిన్యూ చేస్తుంది. సో ఒక ఎమ్మెల్యేగా మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? అదేవిధంగా ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది?
ఈరోజు ఇది ఒక చర్యగా కంటే కూడా ఇది ఇలా జరగకుండా ఉండాల్సింది, వాళ్ళు ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది అన్నది మాత్రమే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మేము చేయగలిగాం, రానున్న రోజుల్లో కూడా చేయగలుగుతామేమో. కానీ ఆల్రెడీ మనకి అకార్డింగ్ టు the law ఎప్పుడు కూడా ఒక స్థాయి వ్యక్తుల్ని అబ్యూజివ్ లాంగ్వేజ్తో మాట్లాడితే వాళ్ళు శిక్షార్హులు అవుతారు అని చెప్పి లా చెప్తుంది మనకి.
కానీ ఈరోజు ఏమైపోతుందంటే ఒక కొన్ని మాటలు, అందులోనూ బూతు పదజాలం ఏదైతే ఉందో అవి మన సిస్టంలో మన భాషలో చాలా నార్మల్గా కామన్ లాంగ్వేజ్గా మారిపోతున్నాయి. మారిపోవడం కూడా ఇలాంటి వ్యక్తులు దాన్ని ప్రమోట్ చేస్తూ ఉండడం వల్ల ఇంకా సహజ సిద్ధంగా మారిపోతున్నాయి. కాబట్టి ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు అట్లీస్ట్ ఇప్పుడు కామన్ మ్యాన్నో మనం లేదంటే సోషల్ మీడియాలో కమెంట్ చేసే వాళ్ళనో మార్చలేకపోయినప్పటికీ, వాళ్ళ స్థాయిని మనం పెంచే ప్రయత్నం చేయలేకపోయినప్పటికీ, ప్రజాప్రతినిధులుగా వ్యవహరించి మిమ్మల్ని ఓట్లేసి గెలిపించిన, గతంలో ఓట్లేసి గెలిపిస్తే మీరు ప్రజాప్రతినిధులుగా మెలిగిన వాళ్లే కదా, మినిస్ట్రీస్ని మీరు అధిరోహించిన వాళ్లే కదా, కనీసం అలాంటి స్థాయి వ్యక్తులైనా ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. దీనికి నిజంగానే ఒక పాలసీ పరంగా అసెంబ్లీలో ఒక చర్చకు కూడా వస్తే ఇది మంచి విషయంగానే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ నిరసన కార్యక్రమం చేపట్టిన తర్వాత పార్టీ నుంచి మీకేమైనా స్పందన వచ్చిందా? అంటే మిమ్మల్ని ఎందుకు ఇలా చేశారని కానివ్వండి, లేదంటే బాగా చేశారని ఏమైనా, అంటే అటు బాబు గారు కానివ్వండి, ఇటు లోకేష్ గారు కానివ్వండి.
ప్రశ్నించడాన్ని ఎవరు తప్పుపట్టలేదండి. ప్రశ్నించడం చాలా కరెక్ట్ అయిన పద్ధతి. మేము ప్రశ్నించడానికి తీసుకున్న విధానం కూడా ఎవరూ తప్పు పట్టలేదు. కాకపోతే అనుకోని సంఘటనలు తర్వాత చోటు చేసుకున్న పరిణామాల్ని బట్టి లా అండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకోవడం అనేది కూడా రాంగ్ మెసేజ్ కాబట్టి దాని పరంగా లా అండ్ ఆర్డర్ చేతిలో తీసుకోకుండా మీరు ఎంత ప్రశ్నించినా కూడా ఇబ్బంది లేదు అన్న మాటలు మాత్రం చెప్పడం జరిగింది.
రాంబాబు గారిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా క్యాస్ట్ కార్డ్ని తీస్తున్నారు. మరి ఇప్పుడు రాజకీయాల్లో ఇదొక స్ట్రాటజీ అని కూడా చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఎదుర్కోబోతుంది?
ఈరోజు అదేనండి, క్యాస్ట్ అనేది ఒక షీల్డ్గా వాడుకుంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. నిజంగా ఆ క్యాస్ట్కి మనం ఉన్నామా మొదటి నుంచి, లేదా రేపన్ననాడు వాళ్ళకి ఏదైనా చేయగలుగుతామా, అసలు ఆ క్యాస్ట్ పట్ల మనకు ఒక మంచి అభిప్రాయం ఉందా లేదా అన్నది మన వ్యక్తిగతంగా మనం అనలైజ్ చేసుకోవాలి. వాడుకుంటున్న వ్యక్తుల యొక్క ఆలోచన తీరును కూడా మనం చూస్తూ ఉండాలి. మనకి ఇలా చూస్తున్న పరిస్థితుల్లో మనకి ఎలా కనపడుతుందంటే వీళ్ళు ఈ క్యాస్ట్ని వాడుకునే పద్ధతి మొత్తం కూడా కేవలం ఇది ఒక షీల్డే తప్ప నిజంగా ఆ నాయకుడు ఆ యొక్క సామాజిక వర్గానికి నుంచున్నది కానీ, ఆ యొక్క సామాజిక వర్గం పట్ల ఒక మంచి అభిప్రాయం ఉన్నది కానీ ఎప్పుడూ కూడా గతంలో ఆయన వ్యక్తపరిచింది లేదు. ఆ ఆ కమ్యూనిటీకి ఈయన నిలబడి నేను మీకోసం ఉన్నాను అని ఎప్పుడు వర్క్ చేసింది కూడా మనకు కనపడదు. పైపెచ్చు ఇంకా హీనంగా హేయంగా ఈ కమ్యూనిటీ గురించి కానివ్వండి, కమ్యూనిటీలో ఉన్న నాయకుల గురించి కానివ్వండి, ఎంతో తక్కువ చేసి చాలా హ్యూమిలియేటింగ్గా మాట్లాడిన సంఘటనలే అధికంగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఇది కేవలం ఒక కార్డులాగా వాడుకొని ఈరోజు ఏదో పాలిటిక్స్ని డైవర్ట్ చేయాలి, ఎన్నో అంశాలని డైవర్ట్ చేయాలి, లేదంటే రానున్న రోజుల్లో ఒక విద్వేషాన్ని సృష్టించాలి, ద తద్వారా విభజించు పాలించు అనే ఒక ప్రక్రియని మన రాష్ట్రంలోకి తీసుకురావాలి అనే ఒక ముఖ్య అజెండానే తప్ప క్యాస్ట్ అనేది అసలు ఈ అంశంలో ఎక్కడా కూడా రాదు.
మీరు మీ పోరాట ప్రతిమను చూపించిన తర్వాత టాక్ ఆఫ్ the స్టేట్గా మారిపోయారు. తర్వాత తెలుగు తమ్ముళ్ళందరూ కూడా టీడీపీ శివంగి అని పేరు పెట్టేశారు. మరి ఈ పరిణామం కూడా మీ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ఇంత అణుచుకొని ఉన్నారా మా వాళ్ళంతా, ఎంతో బాధపడ్డున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. మేము కూడా ఎన్నో అనుభవించే వచ్చున్నాము, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంత సప్రెస్ చేసుకొని ఉన్నారు, ఒక్క చిన్న సంఘటనతో ఎంత దగ్గర అయిపోయాను అని అంటే నిజంగా ఏం కోరుకుంటున్నారు, మనం ఏం కోరుకుంటున్నామనంటే ఇంకా ఏంటి, మనకి మనం ఎక్కడ ఉన్నా ఒక పద్ధతి ప్రకారం ఉంటున్నప్పుడు అవతల వాడు పరు మనకి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఒకటే తీరులో ఉంటున్నప్పుడు మనం నిజంగా చేతగాని వాళ్ళలాగా మిగిలిపోతామా, మిగిలిపోయే పరిస్థితి ఉంటుందా అనే ఒక ఆలోచనలోకి ఆల్మోస్ట్ అందరూ వెళ్తున్న పరిస్థితుల్లో క్వశ్చన్ చెయ్యొచ్చు, చెయ్యాలి అనే ఒక మెసేజ్ని నా ద్వారా ప్రతి ఒక్కళ్ళు అందుకున్న పరిస్థితుల్లో అందరూ చాలా ఉత్సాహభరితులు అయ్యారని మాత్రం చెప్పగలుగుతారు.
లాస్ట్ అండ్ ఫైనల్ మేడం, ఈ నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో అదంతా కూడా మీరు మీ భర్త కావాలనే చేపట్టారని చెప్పి చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఈరోజు వాళ్ళు ఈ లడ్డు విషయం కావచ్చు, మరొక విషయం కావచ్చు, దాన్ని డైవర్ట్ చేయాలి అనుకొని ఒక ఆలోచనతో, ఒక ప్లాన్తో బహుశా ట్యాక్సీల దగ్గరికి వెళ్ళి తీసేయాలి అని చెప్పి రెచ్చగొట్టడం కావచ్చు, అక్కడ నుంచొని బూతులు తిడుతూ అధినాయకుడితో సహా సీఎంతో సహా బూతులు తిట్టడం కావచ్చు, ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం అయ్యుండొచ్చు. కానీ ఆయన తిడతారని, తిట్టిన తర్వాత ఒక మహిళ వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతిఘటిస్తే ఆవిడ్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారని, ఇవన్నీ ఖచ్చితంగా నేను జోస్యం చూసి ఉండలేను కదా. కాబట్టి ఆ మూమెంట్లో జరిగిన పరిణామాలకి ఒక రియాక్షన్గా నా నియోజకవర్గంలో జరుగుతున్న వీటన్నిటికీ ఒక సమాధానంగా నేను వెంటనే రియాక్ట్ అయిన పరిస్థితి తప్ప, ఇక్కడ ప్లాన్ చేసుకొని ఒక అతడు సినిమాలో స్కెచ్ వేసుకొని అటాక్ చేసే అంత టైము లేదనంటే అంత పరిణామాలు ఇక్కడ ఏమీ జరగలేదు. కాబట్టి ఆయన అలా అని ఉండకూడదు, దాన్ని క్వశ్చన్ చేయడానికి మాత్రమే వెళ్ళాను.
ఇదంతా అయిన తర్వాత కూడా మీరు మాట్లాడే ప్రతిసారి పెట్టిన ప్రతి ప్రెస్ మీట్లో కూడా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతున్నారు. దీనిపైన మీకు చాలా ప్రశంసలు కూడా వస్తున్నాయి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
లాంగ్వేజ్ అనేది కొత్తగా ప్రెస్ మీట్ కోసమనో ఒక సిచ్యువేషన్ కోసమనో బయలుదేరి రాదండి. ఇన్బిల్ట్ సిస్టమ్ అది. మీరు ఏం మాట్లాడాలన్నా కూడా the way you speak shows that your maturity or the way you are. కాబట్టి ఈరోజు నేను మాట్లాడేది అది కొంతమందికి నచ్చి ఉండొచ్చు, కొంతమందికి నచ్చకపోనవచ్చు. ఈ పద్ధతి కొంతమందికి పద్దాకలు బూతులు మాట్లాడే వాళ్ళకో తిట్టే వాళ్ళకో ఇది బహుశా నచ్చకపోవచ్చు. కానీ వాళ్ళకి నచ్చలేదని నేను మార్చుకోలేను, నచ్చింది కదా అని ఇంకొంచెం పెంచుకోను లేను. This is my style అంతే. కాబట్టి ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది.
ఎమ్మెల్యేగా మీ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు?
ఇప్పటిదాకా కూడా మా నియోజకవర్గం తీసుకుంటే అర్బన్ అయినప్పటికీ పేరుకు చెప్పుకోవడానికి అర్బన్ కాన్స్టిట్యుయెన్సీ అయినప్పటికీ కూడా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఆఫ్ స్లమ్ ఉన్నారు. అంటే అర్బన్ పావర్టీ అనేది గుంటూరు పశ్చిమలో ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని గత ప్రభుత్వ గత పాలకుల యొక్క నిర్వాకాల వల్ల కూడా చాలా చాలా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కనపడుతుంది. అంటే మినిమం బేసిక్గా రోడ్డు కూడా లేని పరిస్థితి ఉంది, రహదారులు మొత్తం కూడా గుంటలమయమైపోయిన పరిస్థితి ఉంది. సో మాకు మేము వచ్చి రాగానే ఎదురు చూస్తున్న సమస్యలు basic amenities, roads, drains, water, electricity, ఇలాగ అనేక అంశాలు, గంజాయి, ఇట్లా సో మెనీ ఇష్యూస్ అనమాట. వీటన్నిటినీ ఈరోజు స్ట్రీమ్లైన్ చేసుకుంటూ ఒక నా నియోజకవర్గంలోనే ఈ రోడ్లు, డ్రైన్లకి, పార్కుల రెనోవేషన్కి, మౌలిక వసతులకి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల వర్క్ చేయించడం జరిగింది with in the two years. ఈ టూ ఇయర్స్లో దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు నా నియోజకవర్గంలో మేము చేపట్టడం జరిగింది. ఇదే కాక మరి హెల్త్ క్యాంపులు ఉమెన్ కోసం ఫోకస్ చేయడం కానివ్వండి, మరి అదేవిధంగా జాబ్ మేళాలు మనకి ఎంపవర్మెంట్, పిల్లల యొక్క వాళ్ళకి ఎం ఎంప్లాయ్మెంట్ కోసం కానివ్వండి, మరి అదేవిధంగా గంజాయిని అరికడుతూ అనేక డ్రైవ్స్ కానివ్వండి. మా నియోజకవర్గంలో రాగానే రేసింగ్ చాలా ఎక్కువగా ఉండేది. మరి ఆ రేసింగ్ కావచ్చు, లేదంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న why road వైండనింగ్స్ కానివ్వండి, ఇట్లాంటి అనేక అంశాల మీద ఫోకస్ చేసి ఇప్పటికీ ఒక సొల్యూషన్ అయితే తీసుకురాగలిగాం. రానున్న రోజుల్లో ఇంకా అంటే ఈరోజు ఆస్పిరేషన్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మనకి బడ్జెట్ ఇవన్నీ కూడా సహకరించాలి. సో గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని the best నియోజకవర్గంగా మలచాలి అన్న ఒక ఆకాంక్షతో ముందుకెళ్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో అవి చేసి తీరుతామని కూడా చెప్తాం.
మరి తన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిని పరిష్కరించుకుంటూ, అదేవిధంగా పార్టీకి ఎవరైనా సరే విమర్శలు ఇస్తే వాటిని ధీటుగా ఎదుర్కొంటూ ముందుకు వస్తున్నటువంటి మన గల్లా మాధవి గారికి ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు. Thank you madam.